వచ్చ వచ్చ పై పై thupaki ramudu రాని వచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మన తోని ముచ్చట పెట్టినకి వచ్చిండు జగ్గుబాయ్. మరి ఏందో ఇవాళ మస్తు గరం మీద ఉన్నాడు. పారే నమస్తే జగ్గుబాయ్. అగో సపోర్ట్ చేస్తలేడు అన్న. వానా వచ్చిన పనేందో చెప్పే.
etela rajender యొక్క మాటలకి, ఆయన మాట్లాడిన మాటలకు కౌంటర్.
ఓహో, ఈటలన్నకు కౌంటర్ వేయనీకి వచ్చిందంట. సరే సరే అన్న, అట్లనే అట్లనే నువ్వు ఆయన కౌంటర్ అయ్యి నేను నీకు ఎన్కౌంటర్ వేస్తా.
ఇప్పుడు ఇందులో సబ్జెక్ట్ లేదు.
ఏంది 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 సబ్జెక్ట్ లేదా? మరి సబ్జెక్టు లేకుండా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినావన్నా? గమ్మత్తుకున్నావేదన్నా నువ్వు?
నేను ప్రెస్ మీట్ తిట్ల కోసమే పెట్టినా ఇప్పుడు. యాక్చువల్గా
ఏం మాట్లాడుతున్నావు జగ్గుబాయ్, నరాలు కట్ అయిపోతున్నాయి తెలుసా? అయినా తిట్ల కోసమే ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి రాజా?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద రెండుసార్లు మాటలు మాట్లాడిండు.
అరే ఏం మాట్లాడిండన్నా, జర చెప్పు అదే నాంచకుండా ఓ ఒకటే నాంచుతున్నావు.
నేనేమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నా నేను ఇప్పుడు etela rajender.
అగో గంతగానేమేమన్నాడు మిమ్మల్ని ఈటలన్నా? చూడనీకి ఆయన సాఫ్ట్గానే కనిపిస్తాడు కదా.
ఎందుకంటే ఆయనకు ఏం తోస్తలేదు అతనికి, ఈటల రాజేందర్కి ఏం అర్థమైతే లేదు అతనికి, పిచ్చి, అతనికి ఒక పాగలగాడు అయిపోయాడు.
అగో ఏందన్నా గంత మాట అంటివి? ఇంట్లో చిన్న పొలగాళ్ళు ఆడోళ్ళు టీవీలు చూస్తుంటారు, గట్లేనా మాట్లాడేది? జర పొలైట్గా మాట్లాడరా. అదే ఎప్పుడు చూసినా గిట్లనే మాట్లాడతావు నువ్వు.
ఇప్పుడు నేను యాజ్ ఎ jaggareddy గా
యాజ్ ఏ jaggareddy గా ఏందన్నా సైలెంట్ అయిపోయినావు? నోట్లకెళ్ళి మాట వస్తలేదా ఎట్లా?
నేను అదే అంటున్నా, నా కొడుకు ఏంద్రా అది, ఏంద్రా అది, ఏం మాటలు రా etela rajender,
అన్నా అన్నా నువ్వు మాట్లాడేది అస్సలు కరెక్ట్ కాదే. ఎంత వేరే పార్టీ వాడు అయ్యేంత మాత్రాన రారా పోరా అని కొడతావా? It's not correct, I'm sorry.
నువ్వు మాట్లాడిన దానికే అందుకే అన్నా, నువ్వు తిట్లు మాట్లాడాను, నేను కూడా తిట్లే మాట్లాడుతున్నా మీడియా ద్వారా.
సరిపోయింది. ఆయన నేను తిట్టిండని నువ్వు కూడా ఆయన తిడితే ఆయనకు నీకు తేడా ఏముందన్నా? జర సోచాయించే సోచాయించు.
అంటే మేము అనలేమా నా కొడక, అరే etela rajender నా కొడక ఏంద్రా అని మేము అనలేమా?
అగో చెప్తుంటే అట్లనే తిడతాడు. ఏందన్నా ఏంది నీ అన్పార్లమెంటరీ భాష అంటున్నా, చక్కగా మాట్లాడు రాజా.
నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా,
అన్నా నిజంగా ఫస్ట్ టైము నువ్వెందుకు మాట్లాడుతున్నావో నీకే సమజ్ అయితలేదు పో. ఛీ, నీ పాడుగాను మాటలు పాడుగాను.
ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నాడు అయ్యిండు.
ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని రేవంత్ రెడ్డి అనుకున్నాడు, అయ్యిండు.
మరి అట్లయితే నువ్వు కూడా అనుకున్నావు కదన్నా ముఖ్యమంత్రి కావాలి ముఖ్యమంత్రి కావాలని, మరి నువ్వెందుకు కాలేకపోయినావు అని జనాలు అనుకుంటారు అన్నావు. నేనేమంటలేను, నాకేం తెలియదురా.
నీకు బాధ అనిపించదా? నువ్వు ముఖ్యమంత్రి అంటున్నావు, congress పార్టీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు.
వాళ్ళేమో కానీ ఈయననే ఎక్కువ ఫీల్ అవుతున్నట్టున్నాడు. కంటిన్యూ కంటిన్యూ మహారాజా, కంటిన్యూ కంటిన్యూ. హలో హలో, ఆగో మళ్ళా కామయ్యిండు, తిట్టేవన్నీ బాగానే తిడుతున్నాడు, మళ్ళా నాకేం తెలియదు అన్నట్టు ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నాడు చూడు రే.
నువ్వు మళ్ళొకసారి congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, congress పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజి గుంజీలు తీపిస్తాం నిన్ను.
ఇక నువ్వు గుంజీలు తీయమంటే ఎమ్మడే సారీ అని చెప్పుకుంటా రోడ్డు మీద గుంజీలు తీస్తాడు. ఏందే జగ్గన్నా నువ్వు?
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అప్పుడు దాకా కూర్చుంటున్నాడు నాకు తెలియదు, కానీ పోనీలే అనుకున్నట్టున్నాడు.
అట్లనే ఉండాలన్నా, నీ లెక్క లోడా లోడా అని మాట్లాడితే మన నోరు పాడవుతుంది కానీ ఏం లాభం లేదు అని జనాలు అనుకుంటుర్రు, నేను కాదు.
నువ్వు మళ్ళా ఏడన్నా తప్పిదాన నోట్లకైతే ఏదైనా వచ్చిందో దీ దీని అయ్య ముచ్చట్లు తిడతా నేనైతే ఇక నేను.
చాలు చాలు అయ్యా, ఆ బూతుల పంచాయతీ మాకెందుకు కానీ పో అయ్యా, నీకు దండం పెడతా పోతారా పో. చూసిరు కదా అనుల్లా జగ్గన్న బూతుల పురాణం. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈరనెవ్వరికి.
ఇప్పుడు బావ బామ్మార్దుల ముచ్చటేందో చూద్దాం.
హాయ్ అండి, నా పేరు బ్రహ్మిణి. నేను పిహెచ్డి పూర్తి చేశాను రాయలసీమ యూనివర్సిటీలో. ప్రస్తుతం అయితే ప్రొఫెసర్గా చేస్తున్నాను. నా మంత్లీ ప్యాకేజ్ వచ్చేసి వన్ ల్యాక్.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను గీతం యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశాను. ఫుడ్ బిజినెస్ పెట్టాను, సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఇప్పుడు నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నాను.
అందరికీ నమస్తే, నేనండి మధు. తెలుసు కదా మీ ఎమ్మెల్యేని. నెలకు ఇక మంచిగానే సంపాదిస్తున్నా. నేను చదివింది టెన్త్ పాసు. ఇక ఎమ్మెల్యేని అయితే ఎట్లుంటుంది సంపాదన, వెనకెట్లుంటుంది, ముంగట ఎట్లుంటుంది మీ అందరికీ ఎరికే.
ఓం నమో నారాయణాయ. నా పేరు సాయి కుమార్. ఇప్పుడు నేను వరాల బాబగా మారాను. అందరికీ వరాలు ఇస్తుంటాను. నేను టెన్త్ ఫెయిల్ అండి. సరే, ఇప్పుడు నేను వరాలిచ్చే ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాను. నమస్కారం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
స్వామి నమస్కారం స్వామి.
నమస్కారం బాలిక.
నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు స్వామి. ఏ పరిష్కారం దొరక్క మీ దగ్గరకు వచ్చినాను. మీరు ఏదో పరిష్కారం చెప్తారు, బాగా జరుగుతుంది అని చెప్తే వస్తున్నాను. నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాను స్వామి నేను. కానీ వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూనే ఉంటుంది. అసలు నా దగ్గర ఆగదు. కుటుంబ బాధలు, ఇబ్బందులు చాలా నెత్తిరికి మోసడంత ఉన్నాయి అనుకోండి. ఏదో ఒక పరిష్కారం మీరే చెప్పాలి స్వామి.
ఆ చెయ్యిటివ్వు.
నాకైతే చెయ్యా అదిగోండి.
బాలిక, నీ సమస్య పరిష్కారం కావాలంటే ఐదు లక్షలు అవుతుంది.
స్వామి ఐదు లక్షలా?
ఐదు లక్షలు. ఓం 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 తన్వాయన.
ఈ గొంతు అయితే ఎక్కడో విన్నట్లే ఉంది. అరే సాయిగా,
ఏ ఎవరు ఎవరు బాలిక నువ్వు?
సాయిగా కదా మీరు?
నేను బా
అరే మా సాయిగాడి టెన్త్లో ఉన్నట్టే ఉన్నాడు సేమ్.
నేను వరాల బాబాని.
టూ థౌజండ్ టెన్లో సాయిగాడివే నువ్వు. నా పక్కన కూర్చొని ఆ పక్కన కూర్చొని నువ్వు గోరు గిల్లుకుంటూ కూర్చుంటావు కదా.
ఎవరక్కడ? వెళ్ళు, నేను వరాల బాబాని. ఎవరు? ఏ ఏ
అమ్మ సాయిగా నువ్వా అసలు? అమ్మ టెన్త్ ఫెయిల్ అయ్యి ఉండి మాతో పాటు చదువుకుని టెన్త్ ఫెయిల్ అయ్యి నువ్వు వరాల బాబా అనుకుని అవతారం ఎత్తి బాగా సంపాదిస్తూ ఇంతమందిని మోసం చేస్తున్నావు కదా.
నీ నీ దండం పెడితే కాంగుండే అమ్మ.
నేనైతే వదల, నేను నాకైతే అప్పుడే అనుమానం వచ్చింది. నువ్వు చెయ్యి అంటే నేను ఎక్కడో చూసినా, ఈ గడ్డం ఎక్కడో చూసినా, నీ ముక్కట్లు ఎక్కడో చూసినా అన్నట్టే గుర్తొస్తుంది.
జర ఇప్పుడే జర ముయ్యి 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 ఇప్పుడే సంపాదిస్తున్నా, నాలుగు రాళ్ళు సంపాదించారు. ప్లీజ్ ప్లీజ్
ఛ, ఏంటో జీవితం.
నువ్వు అసలు అబ్బా నేను
బిజినెస్ పెడితే మంచిగా లక్షల లక్షల డబ్బులు వస్తాయని ఆశపడ్డా. ఇప్పుడేమో ఒక నెల వస్తుంది, ఒక నెల రాదు.
ఓం నమో నారాయణ.
ఏంటో ఈ జీవితం. ఈ మధ్యనే విన్నా వరాల బాబా అంట, మస్తు ఫేమస్ అట. వరాల బాబా గారు నమస్తే అండి. నమస్తే నమస్తే.
నమస్తే, కూర్చో బాలిక, కూర్చో బాలిక. చెప్పు బాలిక, ఏంటి నీ సమస్య?
ఏం లేదు బాబా, ఏదో బిజినెస్ అని ఆతృతగా పెట్టిన, ఓ నెల వస్తుంది, ఓ నెల రాదు. నాకు దండిగా డబ్బులు రావాలి, బిజినెస్ కూడా మంచిగా నడవాలి. ఎట్లా
ఏది ఏది బాలిక? ఆ చెయ్యిటు పడి.
చూడండి స్వామి.
నీ సమస్య పరిష్కారం కావాలంటే ఒక పది లక్షలు పాడి.
పది లక్షల? ఈ ఫేస్ ఎక్కడ చూసినట్టుందే. ఏ స్వామీజీ ఒకసారి ఇటు ఒకసారి టర్నింగ్ ఇచ్చుకోండి.
ఎందుకు?
ఇది ఎక్కడ చూసినట్టుంది స్వామి గారు మిమ్మల్ని.
నేను ఎక్కడ చూడలేదు, నేను వరాల బాబాని.
ఏది? ఒరే సాయిగా.
అరే ఝాన్సీ నువ్వు కదా, ఝాన్సీనే కదా నీ పేరు?
అవును బ్రహ్మిణి, నువ్వేంటి ఇక్కడ? ఈ సాయిగాడు ఏంటి అని నువ్వు టెన్త్ ఫెయిల్ అయి ఉంటే పది పది లక్షలు తీసుకుంటున్నావా?
అదో వీడు మనకంటే నన్నైతే ఐదు లక్షలు అడిగినాడు ఏకంగా.
జర నోరు ముయ్యర్రి, జర నోరు ముయ్యర్రి. నా నా నువ్వు లక్ష రూపాయలు సంపాదిస్తే ఏం కాదు, నువ్వు రెండు లక్షలు సంపాదిస్తే ఏం కాదు, కానీ నేను ఏం కాదు పటు సప్లై సప్లై మా కస్టమర్స్ వస్తారు, సప్లై అయిపోయి.
అమ్మా నువ్వు టెన్త్ ఫెయిల్ అయ్యుండి వరాల బాబాని అవతారం వేసుకుని కష్టపడి సంపాదిస్తున్నాం రా, నీలాగా టెన్త్ ఫెయిల్ అయ్యి కూర్చొని.
వారిని టెన్త్ ఫెయిల్ అయి ఉండి పది పది లక్షలు సంపాదిస్తున్నావు. నేను
నువ్వేమైనా తక్కువనా ఝాన్సీ? రెండు లక్షలు సంపాదిస్తున్నావు నెలకు, బిజినెస్ పెట్టి డిగ్రీలు సంపాదించి డిగ్రీ సంపాదించి.
మీరిద్దరు లక్షలు లక్షలు సంపాదిస్తే ఏం కాదు, కానీ నేను నేను ఇట్లా చేస్తే మీకు వచ్చిన అదే కూర్చోరి.
నేను మాత్రం చదువుకున్నా, చదువుకుని చేస్తున్నా ఇంత దొంగగా.
నేను దొంగ డిస్కస్ చేస్తాను, ప్లీజ్ ప్లీజ్. ఇగో ఇగో చెప్పేది నువ్వు.
చిన్న అమ్మ దీని అమ్మ జీవితం. వచ్చే నెలనే ఎలక్షన్లు, ఈసారి మంచి గెలవాలి, మంచి మెజార్టీతో గెలవాలి. పోయినసారి కంటే ఈడ బాబా ఉన్నాడని
ఓం నారాయణాయ.
తీరా నాటకాలు.
తెలిసింది. సో అడుగుదాం బాబాజీ, మరి గెలుతానా గెలవనా, అనవసరంగా పైసలు ఖర్చు పెడుతున్నా. గురుగారు దండాలండి, దండాలు.
చెప్పు నారాయణ.
గురుగారు పోయినసారి బంపర్ మెజార్టీతో గెలిచిన, దాన్ని నమ్ముకొని ఈసారి బాగా పైసలు ఖర్చు పెట్టిన గురుగారు, ఈసారి అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలవాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు. దీనికి పరిష్కారం ఏంటో చెప్పండి.
ఇప్పుడే చెప్తా.
ఏం లేదు నాయన, ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. మరి అంతో ఇంతో ఖర్చు అవుతుంది, ఒక పదిహేను లక్షలు అవుతుంది నాయన.
పదిహేను లక్షలు
స్వామి?
పదిహేను లక్షలు.
పదిహేను లక్షలా స్వామి?
పదిహేను లక్షల
పదిహేను లక్షలు. గురుగారు గురుగారు కొంచెం ఇటు చూడండి ఒకసారి మాట్లాడండి. గురుగారు గురుగారు
ధ్యానంలో ఉన్నాను.
చూడు చూడు అడుగుతున్నారు కదా.
గురుగారు మీ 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 పేరేంటండి గురుగారు?
ధ్యానంలో ఉంటే ఎవరితో మాట్లాడను. వరాల బాబా.
వరాల బాబా. మా ఎక్కడ చూసిన సాయి.
అది అది
వరాల
అరే సాయిగా, అమ్మా సాయిగా పుసుకున్నా నేను నీ కాళ్ళు మొక్కింది కాదురా.
ఎప్పటి నుంచి అడుగుతాడు. దొరికిందా? అరే మధు నువ్వు కదా,
టెన్త్ ఫెయిల్ అయ్యి నువ్వు బాబా అవతారం ఎత్తి నా దగ్గరనే పదిహేను లక్షలు కొట్టేసుకున్నావు అనుకున్నావరా?
అయిందా అయిందా బాగా అయిందా? నాకేమో ఐదు లక్షలు, ఆమెకేమో పది లక్షలు, నీకేమో పదహైదు లక్షలు, ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎన్ని లక్షలు, ఎన్ని లక్షలు తీసుకుంటున్నారు వాళ్ళు.
ఎంత మోసం. అవ్వ అవ్వ పది ఫెయిల్ అయ్యి పదిహేను లక్షలు సంపాదిద్దాం అనుకున్నావురా. నేనన్నంత కరప్షన్ చేస్తలేను, నీ పని మంచిగుంది కారా. అరే ఎంత పని అయ్యరా, పుసుకున్నా నీ కాళ్ళు మొక్కింది కారా నేను నా దగ్గర.
అరే మధు నువ్వా?
అరే బ్రాహ్మణి,
లాస్ట్ టైం నేను నీ దగ్గరికి వచ్చినప్పుడైతే ఉద్యోగం కోసం వస్తే అదే పనిగా ఉద్యోగం చూపిరా ఉద్యోగం చూపిరా అని నిన్న అయితే అడుక్కుంటుంటే నా దగ్గర ఎన్ని లక్షలు అడిగినవురా నువ్వు అసలు?
అరే రెస్యూమ్ వచ్చింది నీదేనా బ్రాహ్మణి?
రెజ్యూమ్ వచ్చింది ఇదే ఇదే నీ దొంగ కథలన్నీ. ఇక్కడికి వచ్చి చేస్తాను అనుకోలేదు.
తెలియదు కదా మన, మీరు మా క్లాస్మేట్ అని అప్పుడు నేను గుర్తు గుర్తుపట్టలేంత.
నీ వెంట చుట్టూ తిరిగి నీ తిరిగి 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 డబ్బులు అడిగి మరి ఓరే మధుగా నువ్వా?
ఓం భీం బుష్. ఆగురి
మొన్న బిజినెస్ కోసం పర్మిషన్కి వస్తే ఎంత డబ్బులు అడిగినారా?
అరే ఝాన్సీ నువ్వా? అమ్మా తోడు దొంగలంతా ఒక దగ్గరనే మోపారు కదా.
అందరు ఇక్కడే ఉన్నారు.
సరిపోయింది,
పెద్ద దొంగ అయితే ఈడున్నాడు, చిన్న దొంగ అయితే ఆడున్నాడు. నిజంగా అమ్మ కష్టపడి చేసేటోళ్ళకైతే అసలే లేదు.
సరిపోయిందిలే.
లాస్ట్
నువ్వేమో పెద్ద దొంగవైతేనో ఆయనేమో చిన్న దొంగ అయినాడు. చూసినారు కదా పబ్లిక్, ఇంకా చూస్తున్నాండి. నేనేమో కష్టపడి చదివి మరీ పిహెచ్డీలు చేసి నెలకు లక్ష రూపాయలు చప్పిస్తున్నా. ఆమెమో డిగ్రీ పాస్ అయ్యి డిగ్రీ చేసి రెండు లక్షలు ఫుడ్ బిజినెస్ పెట్టి మరి రెండు లక్షలు సంపాదిస్తుంది. ఆయన మధు, ఆయనైతే మా మధు టెన్త్ క్లాస్ నుంచి క్లాస్మేట్ ఆయా, పాస్ అయ్యి ఇంకా లెక్కనే లేదు. ఉద్యోగానికి నేను లెక్కలు ఇస్తే కూడా నన్నే డబ్బులు డిమాండ్ చేసినాడు అట్టున్నాడు ఆయన. ఈ దొంగ బాబాకైతే ఇంకా ఈయనకి సంబంధమే లేదు. ఏకంగా టెన్త్ ఫెయిల్ అయినాడు. మేమందరం కూడా ఈయన కాళ్ళు మొక్కబట్టినాం, ఈయన కాళ్ళు మొక్కుతూ మేమైతే డబ్బులు డిమాండ్ చేస్తుంటే
నాదన్న అంతో ఇంత బెటర్ కానీ అయితే మరీ ఘోరం. పుసుకున్న కాలు మొగ్గిద్ది ఎంత పని.
నేను కూడా అంతంత మాత్రమే లేదు. నీదేం చెప్పుకుంటావు కానీ నీ దగ్గర కూడా రెజ్యూమ్ వచ్చినా అట్లే అయింది. చూసిండ్రా ఇటువంటి ఇవన్నీ ఇవన్నీ పనులు కాదండి, ఇవన్నీ పనులు కాదు.
అందరు కలిసి బ్లెస్సింగ్స్ తీసుకోరు. దర్ దర్
కష్టపడి చదవండి, కష్టపడి చదివి సంపాదించుకోండి. అలానే ఏదైనా సమాజానికి శ్రేయస్సు కలిగేది, సమాజానికి సేవ చేసే విధంగా కూడా మీరందరూ ఉండాలి. ఇలాంటివి నమ్మి ఏదో ఇట్లాంటి దొంగ బాబాలు ఇట్లాంటివన్నీ మోసాలు చేసుకుంటూ అయితే అసలు బతకద్దండి. అంతే మేము చెప్పేది. ముందైతే వీటన్నిటికీ బుద్ధి రావాలంటే ఫస్ట్ ఈ దొంగ బాబాని మాత్రం కుమ్ముడే కుమ్ముదాం ఫస్ట్.
నేను మీ క్లాస్మేట్.
దొంగ వామ్మో నన్నేడ వాళ్ళు నేను సేఫ్ అవుతారా నాయన?
చెప్పు.
కీర్తి మస్తు ఆనందంగా ఉన్నావు, ఏం సంగతి?
అవును మధు, నేను కారు కొనుక్కున్నా.
అచ్చా, కారు కొన్నావా? ఏం లేదా మరి?
ఎందుకు లేదు మధు, నెలకు ముప్పై వేలు ఈఎంఐ అంట.
తింగరి, అట్లా కాదు, ఏం పార్టీ లేదా అంటున్నా.
ఉంది, brs, Congress, bjp, ఏ పార్టీ కావాలి మధు?
అబ్బా అట్లా కాదు, ఏం దావత్ లేదా అంటున్నా. నువ్వు ఒకటి
దావత్ ఎందుకు లేదు, మా ఇంట్లో రోజు బాస్మతి రైస్, దావత్ బాస్మతి రైస్ మస్తుంటాయి.
ఇదంతా కాదు కానీ కీర్తి, పొద్దుగాల ఏం చేసినావు చెప్పు?
నిద్ర లేచిన
అద్దంలో చూసుకున్నావు ముఖం?
చూసుకున్నా, ముద్దు ఉంటా పొద్దున్నే.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అద్దంలో పోవద్దు అనిపించింది కదా.
లేదు లేదు, ఇట్లనే మంచిగున్నా అనిపించింది.
ఇప్పుడు నీకంటూ ఏం గోల్ లేదా అసలు?
లేదు,
ఎందుకు?
ఎందుకంటే ఏ గోల్ లేకపోవడం కూడా గోలే కదా మధు.
మనిషి అన్నప్పుడు ఏదో గోల్ ఉండాలి కదా.
నాకు లేదు, అది లేకపోవడం మెయింటైన్ చేసుడు చాలా కష్టం, నీకు తెలియదు. ఏ గోల్ లేకపోవడం కూడా ఒక గోలే. నువ్వు ఇప్పుడు నన్ను అడిగినావు కదా, నిన్ను రెండు క్వశ్చన్స్ అడుగుతా, కరెక్ట్గా సమాధానం చెప్పు.
అడుక్కో అడుక్కో,
అడుక్కో కాదు, అడగండి.
సరే అడుక్కో.
ఇప్పుడు అన్నని అన్న అని ఎందుకంటారు తెలుసా నీకు?
తెలుసు, అన్న కాబట్టి.
ఎందుకు? కాదు కాదు, వదిన అనకూడదు కాబట్టి.
అబ్బా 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 అబ్బా, నేను కనీసం మోకాళ్ళు అనుకున్నా కానీ అరకాలల్లా.
ఏ నాకు ఇక్కడే ఉంటుంది.
ఓకే
ఇంకొకటి మధు, ఇంకొక క్వశ్చన్.
ఓకే,
మేనత్తని మేనత్త అని ఎందుకంటారు తెలుసా?
అత్తమ్మ కాబట్టి,
కాదు కాదు కాదు, ఆమె అందరత్తల్లో మెయిన్ కాబట్టి.
మామ అనలేం కాబట్టి. అవును. ఎప్పుడు నవ్వాలి ఇప్పుడు నేను?
ఇప్పుడే
ఇప్పుడేనా? అయితే ఓకే. ఇదంతా కాదు కానీ నీకు జనరల్ నాలెడ్జ్ ఉందా?
ఓ మస్తుంది.
అవునా?
నేను నేను జనరల్ నాలెడ్జ్లో మస్తు టాలెంట్ అంటారు మా ఫ్రెండ్స్ అందరు.
అయితే కొన్ని అడుగుతా చెప్పు.
చెప్తా చెప్తా.
రెండో ప్రపంచ యుద్ధం ఎందుకైందో తెలుసా?
ఏ ఊకోమది గద్దెల్లదా నీకు?
ఎందుకు?
ఫస్ట్ ప్రపంచ యుద్ధం హిట్ అయింది కాబట్టి రెండో ప్రపంచ యుద్ధం చేసిర్రు. అంటే లైక్ ఇప్పుడు మనం పుష్ప వన్ చూసినామా, హిట్ అయింది, అట్లే పుష్ప టూ తీశారు కదా, సేమ్ సేమ్.
ఓ నో, ఎవర్రా మీరంతా అంటారు కింద కామెంట్. పానీపట్టి యుద్ధం అంటే తెలుసా నీకు?
తెలుసు. రోజు పొద్దున్నే మనకి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. మా గల్లీలో పొద్దున్నే నీళ్ళు పట్టే కాడ లొల్లు అవుతుంది. ఓకే, బిందెలతో కొట్టుకుంటారు చూడు, అదే
నీకు ఆఫీస్లో జాబ్ ఉందని ఎవరు చెప్పారు?
<laughs> వాళ్ళే.
తప్పు చేసిర్రు.
నీకు నీకు తెలియదు, నీకు తెలియదు.
అక్కడనే అక్కడనే మొదటి మొదటి పక్కనే
ఇప్పుడు నేను లాజిక్ చెప్తా, ఇను ఇను. నువ్వు క్వశ్చన్ అడిగినప్పుడు లాజిక్ కూడా వినాలి. పానీ నీళ్ళని ఇంగ్లీష్లో ఏమ చి హిందీలో ఏమంటారు?
వాటర్ అంటారు,
కాదు, హిందీలో.
హిందీలో వా పానీ అంటారు.
మరి పొద్దున్నే ఆరు గంటలకు వాళ్ళు వాటర్ పట్టేటప్పుడే కదా, అదే నీళ్ళు పట్టేటప్పుడు యుద్ధం, పానిపట్టు యుద్ధం.
అబ్బా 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 అబ్బా, నీకు జనరల్ నాలెడ్జ్ ఏమనుకున్నా కానీ కింటాల కొద్ది ఉంది.
మరి నేను చెప్పిన ఫస్టే నీకు, నాకు మస్తు ఉంటుందని మా ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి చెప్తారు నాకు.
చాలా గ్రేట్ మీరు తెలుసా.
అసలు నీకు జనరల్ నాలెడ్జ్ ఉందా? నన్ను అన్నావు కదా, నీకుందా?
బొచ్చడు టన్నులు టన్నులు ఉంది.
అసలు పానీపూరిని తెలుగులో ఏమంటారో చెప్పు, నీకు నిజంగా జనరల్ నాలెడ్జ్ ఉంటే.
పానీపూరి మనం ఎప్పుడు తినమే.
మినిమం డిగ్రీ ఉండాలి ఈ ఆన్సర్ రావాలంటే. అయినా నీకు ఆ డిగ్రీ లేదు, అది వేరే విషయం అనుకో.
ఎంత డిగ్రీ అంటే ఇటు త్రీ సిక్స్ త్రీ సిక్స్టీ ఇటు త్రీ సిక్స్టీ కదా.
మినిమం ఉండాలి. ఆ డిగ్రీలు కాదమ్మా, పొద్దుగాల లేచి బడికి పోయి చిన్నప్పటి నుంచి ఉండే డిగ్రీలు అవి.
ఉష్ణోగ్రత సెల్సియస్.
చదువుకోవాలి, చదువు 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 చదవాలి చిన్నప్పుడు, చదువును చదవాలి.
చదువు చదవాలనా? చదువు ఇనాలి ఇనాలనుకున్నాను నేను.
లేలే బుక్కులు ఓపెన్ చేసి చదవాలి.
పానీపూరిని ఏమంటారు?
చెప్పు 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 చెప్పు.
పానీపూరి అంటారు.
కాదు, నీళ్ళ పూరి. చూసినా, నీకంటే ఎక్కువ నాకే జనరల్ నాలెడ్జ్.
అసలు ఇట్లా ఎట్లా కీర్తి నువ్వు?
అంటే నేను చిన్నప్పటి నుంచి టాలెంటెడ్ అసలు, అది మామూలు టాలెంట్ కాదు.
అదేనా అదేనా చిన్నప్పటి నుంచి?
మా వాళ్ళందరూ ఇక్కడ ఉంటుంది అనుకుంటారు, కానీ నాకు
కానీ మీ అమ్మ నాన్న మీ హస్బెండ్ చాలా గ్రేట్ తెలుసా? ఎందుకంటే
ఎందుకంటే నేను దొరకడం లక్ వాళ్ళకి.
నేను మిమ్మల్ని భరిస్తురు చూసినావా? ఇది ఒక మూడో ప్రపంచ యుద్ధమే.
కాదు కాదు కాదు, అది నీ ఇప్పుడు నువ్వు పానీపూరిది కూడా తప్పు చెప్పినావు. నువ్వు జనరల్ నాలెడ్జ్ లేదు నీకు. ఏ ఊరు నీది?
మా ఊరే.
మీ ఊరే. మీ ఊరు నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
జాబ్ చేసుకొని మంచిగా సెట్ అయ్యి ముందుగా ఒక పిల్లని చూసుకొని పిల్లతో
ఇప్పుడు మామూలుగా ఈ ఊరు ఏ ఊరు ఇది?
ఇది ఈ ఊరే ఈ ఊరే అంటే పని చేసుకుందాం అనేసి.
ఏ ఊరిది? ఈ ఊరికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఇప్పుడు నువ్వు హైదరాబాద్కి వచ్చి బతుకుదాం అనుకుంటున్నావు కదా, ఇక్కడ నీకు కొన్ని కొన్నింటిని ఏమంటారో నీకు తెలియదు మధు, నేను చెప్తా ఇను.
నీ నీకు తెలుసా?
నాకు తెలుసు.
అయితే వద్దులే.
ఏమంటారు తెలుసా నీకు బెండకాయని?
బెండకాయని ఏమంటారు? ఏమంటారు?
గుండెకాయ అంటారు.
బెండకాయని గుండెకాయ అంటారా?
అవును, ఎందుకంటే హైదరాబాద్ నాకు గుండెకాయ కాబట్టి. బాగుంది కదా?
కీర్తి కదా మీ పేరు?
ఎస్ అండి, నా పేరు కీర్తి.
తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
సరే సరే, ఇప్పుడు సరే జనరల్ నాలెడ్జ్ లేదు, తెలివితేటలు లేవు, చదువుకోలేదు అనేది ప్రూవ్ చేసుకున్నావు. కనీసం ఒక జోక్ అన్న చెప్పు ఫైనల్గా.
నువ్వు మస్తు అందంగా ఉన్నావు తెలుసా?
నేను అన్నది జోక్ చెప్పు అని.
నువ్వేం జోకు చెప్పమంటావు, జోకు చెప్తేనేమో నవ్వవు, మళ్ళీ జోకు చెప్పమంటావు. మస్తు అందంగా మస్తు మస్తు అందంగా ఉన్నావు నువ్వు.
ఇది జోక్ కాదు, జోక్ చెప్పు. లేదు, జోక్ చెప్పు అన్న.
అదే మస్తు అందంగా ఉన్నావు నువ్వు అంటున్నా.
లేదు, ఇది నిజం కదా.
లేదు లేదు అది కామెడీ.
లేదు లేదు, డైలాగ్ చెప్పు లాస్ట్.
ఓకే లాస్ట్ డైలాగా? డైలాగ్ అంతే కదా.
Yes, right.
Okay bye.
స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మరణం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలా జీవమే లేదంటే స్త్రీ లేనిది అసలు సృష్టే లేదు అని ఓ సైన్మాల బాలయ్య బాబు చెప్తాడు కదా. కానీ గీడ ఓ మదమెక్కిన మృగం ఆడదాన్ని కూడా చూడకుండా అనరాని మాటలు అనేసరికి ఇక అక్క ఏం చేసిందో చూడుర్రో పారి.
అగో గీ అక్కేమో ఏడుస్తున్నది, ఏందక్క ఏమైంది, ఎందుకట్లా ఎక్కెక్కి ఏడుస్తున్నావు?
నలభై ఐదు వేల రూపాయలు వీడికి ఎంత సొమ్ము అనేది అక్రమంగా ఈ కరువు పని కింద పోతుందనేది తెలుసుకోవాలి. సౌమ్య అక్క, నువ్వు నందిగామ ఎమ్మెల్యే, నువ్వంటే నాకు చాలా అభిమానం అక్క, నిజంగా అక్క. నాకు చంద్రన్న అన్న, నాకు పార్టీ అంటే ఎంత పిచ్చోనక్క. నిన్న కూడా పిఎం వచ్చాడంటే మీటింగ్కి నేను నా సొంత ఖర్చులతో పెట్టుకుని నేను బ్యానర్ వేసుకుని నేను వచ్చాను. పార్టీ అంటే నాకు అంత అభిమానం అక్క. దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోవాలి. వాడికి ఎట్ట పడాలంటే వాడు ఇంకొక ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని అనాలంటే వాడింట్లో వాడి పెళ్ళం ఆడదే, వాడి కన్న తల్లి ఆడదే, నువ్వెవటికి చెప్పుకుంటావే పోవే, ఎవత్తివే నువ్వు అని అమర్యాదగా అమ్మంగా అమర్యాదగా మాట్లాడాడు. నేను ఒక్క మాట కూడా నేను అబ్బాయిని ఒక్క మాట కూడా అన్నా పోరా నేను అనలా అనలా. కానీ వాడు నన్ను అంత మాట అన్నాడు. నేను నాకంత పరువు పోయింది. నాకు ఇంతవరకు నన్ను ఈ ఊర్లో అన్నోళ్ళు కాదు, నన్ను ఎక్కడ ఎవ్వరు ఒక్క మాట అన్నారు. నేను స్కూల్లో టీచర్ చేశా, నేను ఒక కొట్టు పెట్టుకున్నా, ఒక నెట్ సెంటర్ పెట్టుకున్నా. కేవలం కరువు పనికి పోతే మూడు వందల రూపాయలు వస్తాయి. నా పిల్లగాడు నా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, వాడికి డబ్బులు వస్తాయి, వాడికి నెల నెల కొంచెం ఖర్చులకి ఇవ్వచ్చని ఒక ఉద్దేశంతో కరువు పనికి పోతాను. అలాంటి నన్ను పట్టుకొని ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు. నేను ఇంకా బతకను, నాకు బతకడం ఇష్టం లేదు, నేను చచ్చిపోతున్నా. స్వామి అక్క, చంద్రన్న, జనసేన అన్న, పవన్ కళ్యాణ్ అన్న, పంచ అన్న, నువ్వంటే చాలా భయం తెలుసా జనానికి. ఎక్క కరువు పనులు ఎవరు చెప్పుకుంటారన్న, ఆ అవతల ఉంది జనసేన, అవతల ఉంది పవన్ కళ్యాణ్, ఎవరు తినవ్వ తగ్గేదలా తిత్తు తిత్తు తెత్తడు అని చెప్పి కరెక్ట్గా అయిపోతున్నారు. కానీ కొంతమందికి బలుపు ఉందన్న, కొంతమందికి ఎవడేం చేస్తాడు, ఎప్పుడు నేను పోయి పీడీ గారికి కంప్లైంట్ ఇవ్వచ్చన్న. కానీ పీడీ గారికి కంప్లైంట్ ఇస్తే మా ఊర్లో కరువు పని నాశనం అయిపోయింది. నా వల్ల ఒక రెండు వందల మంది కుటుంబాలు ఇబ్బంది పడతాయి, వంద కుటుంబాలు ఇబ్బంది పడతాయి. అందుకని చెప్పి నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోవాలి. కానీ ఇట్టన్న కొడుకులు ఉంటారు చూసావన్నా, బలుపు పార్టీ ఇచ్చిందన్న బలుపుతో ఎవడేం చేయలేడని చెప్పి పార్టీని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యేలను అడ్డం పెట్టుకొని. కానీ మా ఎమ్మెల్యే అట్ట కాదు, నిక్కర్సైన ఎమ్మెల్యే సౌమ్య అక్క, డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ. నిజంగా సౌమ్య అక్కకి హ్యాట్స్ ఆఫ్.
గోసపాడుగాను ఏమైందక్క ఇంతకీ? ఎవడా బద్మాష్ గాడు నిన్ను మాటలన్నది? ఏడవకు ఏడవకు, చచ్చిపోతే ఏమొస్తుందక్క, ఏదైనా బతికి సాధించుకోవాలి గాని సౌమ్యక్క, చంద్రాలు సారు, పవనాలు సారు వాళ్ళందరూ మంచోళ్ళు, నన్ను ఆదుకుంటారు అని నువ్వే అంటున్నావు, మరి ఇంకెందుకు చెప్పు సావుడు?
ఆ ఇక అసలు ముచ్చట ఏంటంటే ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం సంగల్లపాలెం గ్రామంలో మాధురి అనే గీ అక్క ఉపాధి హామీ పథకం పనులు చేస్తుంటే ఫీల్డ్ అసిస్టెంట్ మైల రవితేజ అనే ఒక దగుల్బాజీగాడు గీ అక్కని అనరాని మాటలాడాట. ఇక మనస్తాపానికి గురైన గీ అక్క పురుగుల మందు తాగిందట. అరే ఏంది గింత పని చేసింది అని ఆ చుట్టుపక్కలోళ్ళు హుటాహుటిన దవాఖానకు తీసుకుపోతుంటే మధ్యలోనే పానాలను విడిచిపెట్టిందట. ఆడోళ్ళంటే అంత అలసైపోయినారా వారి నీకు? నీ నోరు అదుపులో లేకపోవడంతోని ఆ అక్క నిండు పానం పోయింది. ఓ అధికారులు జరా మైల రవితేజని అంటే అరుచుకోరి సార్లు. డబ్బు పదవి అహంకారంతోని ఆడోళ్ళని ఇంకోసారి తిట్టాలంటే ప్యాంటు తడవాలే కొడుక్కు.
ఇక గివ్వన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి barabar ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్ తెలుగు సత్తా. మళ్ళీ రేపొత్తా.